శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భాగవతంలో ఫలశ్రుతులు. ఫలశ్రుతి అంటే శ్రవణ ఫలమని అర్థం. భగవత్ విజ్ఞానమంతా గురుముఖతః శ్రవణం ద్వారానే లభిస్తుంది. దీనికి చక్కని ఉపమానం భగవద్గీత శ్రవణం. జగద్గురువైన శ్రీకృష్ణుని ద్వారా గీతాజ్ఞానాన్ని వినిన అర్జునుడు మోహం నుంచి బయటపడ్డాడు, కృష్ణ కార్యోన్ముఖుడయ్యాడు. అదేవిధంగా శ్రీమద్భాగవతంలో భగవతార లీలలు సర్వత్రా వర్ణించబడినాయి. ఇవన్నీ కూడా శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్టుగా మనకు అందించబడినాయి. మధ్య మధ్యలో సూతుడు శౌనకాదుడు చెప్పినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. వీటిల్లో వక్త చెప్పిన ప్రతి విషయానికి ఒక ప్రయోజనం, ఒక చరమ ఫలం ఉంటాయి. ఆ విధంగా వర్ణించబడిన భగవత్ లీలా శ్రవణ ఫలాలు కొన్నింటిని ఇక్కడ మనం తెలుసుకుందాం. శ్రవణ ఫలాన్ని తెలుసుకుని భక్తి శ్రద్ధలతో వినడం ద్వారా శ్రోత పరిపూర్ణమైన విజయప్రాప్తిని పొందుతాడు. ఇక శ్రవణ ఫలాల గురించి ఒకటి, సర్వ దుఃఖ విముక్తి. సూతుడు శౌనకాదులకు అవతార విశేషాలను, భగవత్ అవతారాలను ప్రథమ స్కందంలో వివరించాడు. తర్వాతనే కృష్ణస్తు భగవాన్ స్వయం అనే అతి ముఖ్యమైన విషయాన్ని తెలిపారు. ఆ విధంగా చెప్పిన తర్వాత భగవతార మహిమను వివరిస్తూ ఎవరైతే భగవంతుణ్ణి ఈ అతి రహస్యమైనట్టు అవతారాలని ఉదయ సంధ్యల్లో భక్తితో కీర్తిస్తారో వారు సర్వ దుఃఖాల నుంచి విముక్తిని పొందుతారు అని తెలియజేశారు. అంటే సర్వ దుఃఖ నివృత్తికి మార్గం శ్రీకృష్ణలీలలను ఉదయ సంధ్యల్లో వినడం, కీర్తించడం అని తెలుసుకోవాలి. 2, భగవంతుని ప్రసన్నత్వం. శుకుడు తృతీయ స్కందంలో శ్రీ వరాహ భగవానుని అవతరణము, హిరణ్యాక్ష వధ అనే అద్వితీయమైన వృత్తాంతాన్ని వివరించాడు. భూమిని రసాతల నుంచి ఉద్ధరించిన తర్వాత భగవానుడు తన ధామానికి వెళ్ళిపోతాడు. ఆ విషయాన్ని వివరించిన శుకుడు పలుకుతూ వరాహ భగవానికి కమనీయమైన మంగళకర కథను ఎవరైతే భక్తితో వింటారో, కీర్తిస్తారో వారి పట్ల జనార్దనుడు మిక్కిలి ప్రసన్నుడవుతాడు. దేవదేవుడే ప్రసన్నుడైతే ఇక మనిషికి లభించంది ఏముంటుంది? అటువంటి దివ్య లబ్ధి ద్వారా ఇతరమంతయు తుచ్చంగా కనిపిస్తుంది అని ఫలశ్రుతిని తెలియజేశారు. 3, సర్వపాపహరము సర్వైశ్వర్య ప్రదాయకం. శ్రీ వరాహ చరిత్రను వివరించిన శుకదేవుడు ఇంకొక శ్రవణ ఫలాన్ని కూడా తెలుపుతూ ధరణిని ఉద్ధరించడానికై ఆదివరాహంగా అవతరించి హిరణ్యాక్షను వధించిన వైనమును ఎవరైతే వింటారో, కీర్తిస్తారో లేక విని ఆనందిస్తారో వారు శీఘ్రమే బ్రహ్మహత్యాపాతకంతో సహా సమస్త పాపాల నుంచి బయటపడతారు.
ధనము, యశస్సు, దీర్ఘాయువు, జీవితాభిష్టము వంటి అసంఖ్యాక లాభములు పొందుతారు. అంత్యకాలంలో దీని శ్రవణం ద్వారా మనిషి నారాయణుని దివ్యధామానికి చేరుకుంటాడు అని పలికారు. ఈ విధంగా శ్రోతలు చర్మముగాను మరియు భౌతిక జగమందు ఉన్నంత వరకు ఉభయ లాభాన్ని పొందుతారు. కృష్ణ భక్తి ప్రాప్తి. తృతీయ స్కందంలోని కపిల దేవహూతి సంవాదాన్ని మైత్రేయుడు విదురునికి చెప్పిన తర్వాత ఫలశ్రుతిని తెలియచేస్తూ, కపిలదేవుడు అతని జనని వృత్తాంతం పరమరహస్యమైంది. దీనిని వినినవారు లేదా పఠించిన వారు గరుడవాహనుడైన శ్రీకృష్ణునికి భక్తులవుతారు. తర్వాత వారు దేవదేవుని సేవలో నెలకొనడానికి భగవద్ధామానికి వెళతారు అని అన్నారు. సర్వాభీష్ట ప్రాప్తి. చతుర్థ స్కందంలో ధ్రువచరిత్రం వస్తుంది. దానిని అద్భుతంగా వర్ణించిన తర్వాత మైత్రేయుడు విదురునికి ధ్రువచరిత్ర ఫలశ్రుతిని తెలుపుతూ, దేవదేవుని పాదపద్మలను ఆశ్రయించిన వారు పారితోషం లేకుండా ఈ ధ్రువచరిత్రాన్ని కీర్తించాలి. అట్టి కీర్తనము శ్రద్ధావంతులకు శ్రోతల సన్నిధిలోనే కావించాలి. ఎటువంటి వ్యాపార ధోరణి లేకుండా ఈ చరితాన్ని కీర్తిస్తే పఠించువాడు శ్రోతలు నిక్కముగా పూర్ణత్వాన్ని పొందుతారు. అమృతత్వ ప్రాప్తికి ఈ ధ్రువచరితము ఉదాత్తమైన జ్ఞానమై ఉన్నది. పరతత్వం నెరగని జనులను దీనిచే సత్యపథమునకు నడిపించవచ్చును. దీని శ్రవణం చేత దేవతలు కూడా ప్రసన్నులవుతారు. శ్రద్ధాభక్తులతో ధ్రువుని విశుద్ధ స్వభావాన్ని అర్థం చేసుకునడానికి యత్నించేవాడు విశుద్ధ భక్తి పదమును పొంది భక్తియుత సేవలో నెలకొంటాడు. ముఖ్యంగా గొప్ప భగవద్భక్తుడు కావడానికి అవకాశం కలుగుతుంది. సమస్త పాపాలు నశిస్తాయి, సంసార క్లేశాలు శమిస్తాయి. ధ్రువచరిత్రను భక్తి శ్రద్ధలతో వినేవాడు ధ్రువుని మహోన్నత గుణాలను పొందుతాడు అని వివరించారు. అమంగళనాశము, వైకుంఠ ప్రాప్తి. చతుర్థ స్కందంలో పృథుమహారాజు కథ వస్తుంది. దీనిని కూడా మైత్రేయుడే విదురునికి వివరిస్తాడు. పృథు చరిత్రలో వివరించిన మైత్రేయుడు పలుకుతూ, ఈ చరిత్రను శ్రద్ధగా వినేవాడు వైకుంఠాన్ని చేరతాడు. దీని శ్రవణంతో బ్రాహ్మణుడు బ్రాహ్మణతత్వ సిద్ధిని పొందుతాడు. క్షత్రియుడు ప్రపంచ చక్రవర్తి అవుతాడు. వైశ్యుడు అత్యధిక పశు సంపదను పొందుతాడు. శూద్రుడు భగవద్భక్తుడవుతాడు. సమస్త అమంగళాలు తొలగిపోతాయని శ్రవణ ఫలాన్ని వివరించాడు. నరకవాసం తొలగడం. షష్టమ స్కందంలో నారాయణ నామోచ్చరణ చేయి యమభటుల నుంచి తప్పించుకున్న అజామిళుని చరిత్ర వస్తుంది. దానిని వివరించిన శుకుడు పరీక్షితుతో పలుకుతూ, పరమ రహస్యమైన ఈ ఇతిహాసము సమస్త పాపహరము. దీనిని భక్తి శ్రద్ధలతో వినేవాడు ఎంతటి పాపి అయినా నరకంలో పడడు. వానిని యమభటులు కన్నెత్తి చూడరు. మరణానంతరము అతడు భగవద్ధామానికి వెళతాడు అని ఫలశ్రుతిని తెలియచేశారు.
భవబంధ విముక్తి. మహాభాగవతుడైన ప్రహ్లాదుని చరిత్రము సప్తమ స్కందంలో వస్తుంది. ప్రహ్లాదుని చరితము వినేవాడు, కీర్తించేవాడు భవబంధ విముక్తుడవుతాడు. శ్రీ నృసింహదేవుని లీలాశ్రవణంచే మనిషి చింతారహితమైన ఆధ్యాత్మిక జగత్తును నిశ్చయంగా చేరుకుంటాడు. కలియుగ దోషాలు దూరమవుతాయి. గజేంద్ర మోక్ష చరితము అష్టమ స్కందంలో వస్తుంది. ఆ చరితాన్ని వినడం వలన స్వర్గ ప్రాప్తికి అర్హులవుతారు. వారు భక్తులుగా యశస్సును పొందుతారు. కలియుగ దోషాలతో ప్రభావితులు కారు, దుస్వప్నాలను గాంచరు. యత్న సాఫల్యం. క్షీరసాగర మథన వృత్తాంతం అష్టమ స్కందంలో వస్తుంది. దీనిని శ్రద్ధతో వినడం వలన మనిషి ప్రయత్నాలు ఎన్నడూ విఫలం కాకుండా ఉంటాయి. భగవాన్ మహిమలను కీర్తించడమే భౌతిక జగత్తులు సమస్త క్లేశాలు నశింపచేసుకునే సాధనం కదా. సకల కార్యాలు శుభమయమవుతాయి. అద్భుతమైన వామన చరితం అష్టమ స్కందంలో వస్తుంది. దానిని శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు వివరించిన తర్వాత ఫలశ్రుతి చెప్తూ, రాజా, భగవంతుని వివిధ అవతారాల అసాధారణమైన కర్మలను వినడం వల్ల మనిషి ఉన్నత లోకాలకు చేరుకుంటాడు లేదా భగవద్ధామనైనా పొందుతాడు. దేవతల ప్రీతి కర్మలలో కానీ, పితృకార్యాల్లో కానీ, వివాహం వంటి సాంఘిక కర్మల సమయంలో కానీ వామన చరితాన్ని కీర్తిస్తే ఆ కార్యము అత్యంత శుభమయమే అవుతుంది అని చెప్పాడు. పాప విముక్తి, సర్వ సంకల్ప సిద్ధి. మత్స్యావతార చరిత్ర అష్టమ స్కందంలో వస్తుంది. దానిని వినేవాడు సర్వపాప విముక్తుడవుతాడు. అతడు అన్ని సంకల్పాలు సిద్ధిస్తాయి. నిస్సందేహంగా అతడు భగవద్ధామాన్ని చేరుకుంటాడు. ఇదే మత్స్యావతార శ్రవణ ఫలం. మాస్టర్జీ రోగ విముక్తి. నవమ స్కందంలో శుకుడు వివరించిన శ్రీరామచంద్రుని చరిత్ర వినడం ద్వారా మనిషి చివరకు మాస్టర్జీ రోగం నుంచి బయటపడతాడు. గోవిందానురక్తి. దశమ స్కందంలో శ్రీకృష్ణ లీలలన్నిటికీ విశేషమైన ఫలశ్రుతి చెప్పబడింది. మొట్టమొదటిగా చెప్పబడింది గోవిందానురక్తి. ఆరవ నాడే అచ్యుతుడు పూతనను సంహరించాడు. పూతనావధ కథను వినేవాడు ఆదిపురుషుడైన గోవిందుని పట్ల అనురక్తిని పొందుతాడు. కామరోగం నయమవుతుంది. అతి గుహ్యమైన రాసలీలావర్ణము దశమస్కందంలోని 5 అధ్యాయాల్లో చెప్పబడింది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో రాసలీలా కథనాన్ని మహాభాగవతం నుంచి శ్రవణం చేస్తారో వారి హృదయంలో కామరోగం నశించిపోతుంది. వారికి విశుద్ధ భక్తి ప్రాప్తిస్తుంది. అపవాదు తొలగి శాంతి లభించడం. శమంతకమణి వృత్తాంతం దశమస్కందంలోనే వస్తుంది. ఎవరైతే విష్ణు పరాక్రమంతో నిండినట్టి శమంతకమణి వృత్తాంతాన్ని వింటారో వారు సమస్త పాపదూరులై మంగళాన్ని పొందుతారు. దీనిని వినేవారికి చదివేవారికి అపవాదులు తొలగి శాంతి చేకూరుతుంది.
గోలోక ప్రాప్తి. రమ్యమైన ముకుందుని లీలలను నిత్యం వినేవాడు, కీర్తించేవాడు, ధ్యానించేవాడు మృత్యువుకు చోటు లేనట్టి భగవద్ధామాన్ని పొందుతాడు. కృష్ణలీలలను సంగ్రహంగా చెప్పిన తర్వాత శుకదేవుడు ఈ ఫలశ్రుతిని తెలియజేశారు. మోక్షప్రాప్తి. ఏకాదశ స్కందంలో జ్ఞానప్రదాయకమైన ఉద్ధవ గీత వర్ణించబడింది. యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు ఉద్ధవునకు ఉపదేశించిన ఆనందసాగరయుతమైన జ్ఞానాన్ని ఎవడైతే శ్రద్ధతో వింటాడో మోక్షాన్ని పొందుతాడని ఫలశ్రుతి చెప్పబడింది. కామ్య కర్మ విధ్వంసనం. ద్వాదశ స్కందంలో మార్కండేయ చరిత్ర వస్తుంది. దీనిని శౌనకాది ఋషులకు వివరించిన సూత గోస్వామి వారితో పలుకుతూ ఈ మార్కండేయ చరిత్రము భగవంతుని దివ్య శక్తిని తెలియచేస్తుంది. ఎవరైతే దీనిని చక్కగా వివరించి చెప్తారో లేదా వింటారో వారు తిరిగి కామ్య కర్మ పరంపరలో చిక్కుబడరు అని ఫలశ్రుతిని తెలియజేశారు. పైన వర్ణించబడిన ఫలశ్రుతుల్ని కేవలం మిఠాయి దుకాణంలో దుకాణదారు మిఠాయి మచ్చు చూపించడం వంటిది అని తెలుపుతున్నాం. మచ్చు చూసిన తర్వాత 1 కిలోనో 2 కిలోలు మిఠాయి కొని తింటే నిజమైన తృప్తి కలుగుతుంది. శ్రద్ధావంతుడైన భక్తుడు శ్రీమద్భాగవతం యొక్క ప్రతి అధ్యాయమును ప్రతి పదమును చదవాలి. కనుక మీరు కూడా 18 సంపుటాల భాగవతాన్ని శ్రద్ధగా చదివినప్పుడు ఎన్నెన్నో వివరాలు మీకు తెలుస్తాయి. మీ జీవితాలు మంగళమయం చేసే శ్రీమద్భాగవత పురాణాన్ని నిత్యం పఠిస్తూ మీ జన్మను చరితార్థం చేసుకోండి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం సర్వం సంపూర్ణం. స్వస్తి.